హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఐఆర్కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందే మేనిఫెస్టోలో కూడా విడుదల చేయడం జరిగిందండి, ఐఆర్ ఖచ్చితంగా ప్రకటించడం జరుగుతుంది అని చెప్పి. అదే దిశగా అయితే అడుగులు వేస్తోందండి. ముఖ్యంగా ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఉద్యోగ సంఘ నేతలు, ఎన్జిఓ సంఘ నాయకులు అందరూ కూడా చంద్రబాబు గారిని కలిసి శుభాకాంక్షలు అయితే తెలియజేయడం జరిగిందండి. అయితే వారికి ఉన్న సమస్యలన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబుకు చెప్పడం అయితే జరిగింది. అయితే ఆయన స్వయంగానే చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా ఉద్యోగ సంఘ నేతలతో ప్రతి ఒక్కరితో కూడా నేనైతే భేటీ అవుతానని, మీటింగ్ అయితే ఉంటుందని చెప్పి, ఆ మీటింగ్లో ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు కానీ, ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి ప్రకటన కూడా ఉంటుందని స్వయంగా చంద్రబాబు గారే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఐఆర్ ఎంత శాతం ఉంటుందనే దానిపైన ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా 27% నుంచి 30% ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. అయితే దీనికి సంబంధించి ఐఆర్ టేబుల్ కూడా విడుదల కావడం జరిగిందండి. ముఖ్యంగా 27% లేదా 30% ఈ రెండిట్లో ఏదో ఒక ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 27% ఐఆర్తో ఎంత శాలరీలు పెరుగుతాయి, అదేవిధంగా 30% ఐఆర్ కనుక ప్రకటిస్తే ఎంత శాలరీలు పెరుగుతాయి అనే విషయాన్ని పూర్తి వివరాలతో అయితే తెలుసుకుందాం. ఎగ్జాంపుల్గా 20,000 బేసిక్ పే వచ్చేటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగికి 5,400 రూపాయలు 27% ఐఆర్ కనుక ప్రకటించినట్లయితే పెరగటం అయితే జరుగుతుందండి. 30%తో అయితే 6,000 అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా 27,500 వచ్చే బేసిక్ శాలరీ వచ్చే ఉద్యోగికి 7,425 రూపాయలు 27%తో రావటం జరుగుతుంది. అదే 30% కనుక ప్రకటించినట్లయితే 8,250 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా ముఖ్యంగా 1,70,000 కనుక బేసిక్ శాలరీ కనుక వచ్చినట్లయితే ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి 27%తో 46,057 రూపాయలు, ఒకవేళ 30% కనుక ప్రకటించినట్లయితే 51,174 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా ఐఆర్ పెరగటం వల్ల ఉద్యోగుల శాలరీలో భారీగా అయితే జీతాలు పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉద్యోగుల దృష్టి అంతా కూడా ఐఆర్కి సంబంధించి ఎంత ప్రకటిస్తారనే విషయంపై అయితే ఉంది. ఖచ్చితంగా 27% లేదా 30% ప్రకటించే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఎందుకంటే ఐఆర్ టేబుల్ కూడా విడుదల కావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అయితే విడుదల అవుతుందండి. ఈ నెల 30వ తేదీన యొక్క ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. కొంతమంది జూలై 1వ తేదీన అయితే ఈ ప్రకటన ఉంటుంది అని అయితే చెబుతున్నారు. మొత్తానికి ఏది ఏమైనా సరే ఖచ్చితంగా జూలై 1వ తేదీ లోపల ఐఆర్కి సంబంధించి ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఏదేమైనా ఈసారి ఐఆర్ పెరగడం వల్ల ఉద్యోగులకి భారీగా జీతాలు, పెన్షన్లకు పెన్షన్లు పెరగడం అయితే ఖాయంగా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.